Welcome to the Varahi real estates. మీరు కనుక ఛానల్ని సబ్స్క్రైబ్ చేయనట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. అట్లా రియల్ ఎస్టేట్కి సంబంధించినటువంటి మరింత ఇన్ఫర్మేషన్ కోసం ఈ ఛానల్ని ఫాలో అవ్వండి. ఇప్పుడు మనం చూస్తున్నటువంటి ఈ ల్యాండ్ ఉన్నటువంటి లొకేషన్ వచ్చేసి వర్గల్ మండల కేంద్రానికి దగ్గరలో ఉన్నటువంటి ల్యాండ్ ఇది. టోటల్ ల్యాండ్ వచ్చేసి 18 ఎకర్స్ వరకు మనకు సేలింగ్ అయితే రావడం జరిగింది. చుట్టూ మనం చూస్తున్నటువంటి ఇదే మనకు బౌండరీ. టోటల్ ల్యాండ్ వచ్చేసి 18 ఎకర్స్ వరకు మనకు సేలింగ్ అయితే రావడం జరిగింది. ఈ ల్యాండ్ ఉన్నటువంటి లొకేషన్ నుండి గౌరారం రాజీవ్ రహదారి అనేది 7 కిలోమీటర్ డిస్టెన్స్లో ఉంటుంది. అట్లాగే వర్గల్ శ్రీ విద్యా సరస్వతి టెంపుల్ అనేది 3 కిలోమీటర్ డిస్టెన్స్లో ఉంటుంది. శాకారం దగ్గరలో ఉన్నటువంటి నిర్మాణ దశలో ఉన్నటువంటి ఫుడ్ ప్రాసెసింగ్ యూనిట్కి 4.5 కిలోమీటర్ డిస్టెన్స్లో ఉంటుంది. అట్లాగే రాబోతున్నటువంటి RRRకి 2.5 కిలోమీటర్ డిస్టెన్స్లో ఉంటుంది. నాచారం శ్రీ లక్ష్మీ నరసింహస్వామి టెంపుల్కి 8 కిలోమీటర్ డిస్టెన్స్లో ఉంటుంది. అట్లాగే గజ్వేల్ టు తూప్రాన్ వెళ్ళేటువంటి హైవేకి 4 కిలోమీటర్ డిస్టెన్స్లో ఉంటుంది. షామీర్పేట దగ్గరలోని ఓఆర్ఆర్కి 28 కిలోమీటర్ డిస్టెన్స్లో ఉంటుంది. హైదరాబాద్కి పరిసర ప్రాంతాల్లో ఇన్వెస్ట్ చేయాలనుకునే వారికి ఇది ఒక మంచి ఆపర్చునిటీ అని చెప్పొచ్చు. అట్లాగే ఫామ్ ల్యాండ్స్ కానీ ఫామ్ హౌస్ కానీ సూటబుల్ అయినటువంటి ల్యాండ్ ఇది. రెడ్ సాయిల్ ల్యాండ్ ఇది. స్క్వేర్ బీట్లో ఉన్నటువంటి ల్యాండ్ ఇది. 18 ఎకర్స్ ఒక దగ్గర ఉండడం వల్ల మనకు ఫామ్ ల్యాండ్స్ అట్లాంటివి కూడా మనము ఏర్పాటు